రంగేయకూడదు. నెలకొక్కసారి అమావాస్య కాకుండా మంగళవారం శుక్రవారం కాకుండా గోళ్ళు తీసుకోవాలి. అత్తగారు కానీ తల్లి కానీ పెద్దవాళ్ళు కానీ మామగారు కానీ ఎవరన్నా తీసుకోలేకపోతే కొడుకులు కోడళ్ళు ఆ పని చెయ్యాలి. అంతకంటే పాదసేవ లేదు. వాళ్ళ వృద్ధులు ఉన్నారు అంటే డెబ్బై ఏళ్ళు దాటేయంటే కాళ్ళు అందవు, వాళ్ళకి తీసుకోలేరు. వాళ్ళ కాళ్ళ దగ్గర కూతురో కోడలో కొడుకో ఎవరో ఒకరు కూర్చుని ఈ గోరుగ గోరుగత్తెరలు ఉన్నాయి కదా, ఇప్పుడేం ఇబ్బందులు తీస్తే వాళ్ళు ఎంత ఆనందిస్తారండి ఆ వృద్ధులు. లేకపోతే అవి అలా పెరిగిపోయి వాటి మధ్యలో మట్టి చేరిపోయి రోగాలు వస్తాయి, క్రిములు చేరతాయి. వాళ్ళు నడుస్తుంటే చీరకి గోరు అడ్డం తగులుతుందమ్మా. ఆ పాపం ఎవరిది? వృద్ధురాలైన స్త్రీ. వాళ్ళకి పంజాబీ డ్రెస్సులు తెలియవు, ఈ జీన్స్ ప్యాంట్లు అసలే తెలియవు. పాపం చీర కట్టుకుంటారు. అది ముందుకు నడుస్తుంటే ఎనభై ఏళ్ళ ఆవిడ ఈ చీర కొంగు దీనికి తగులుతుంది గోరుకి, ముందుకు పడిపోతుంది ఆవిడ. అటువంటి అత్తగారు కానీ తల్లి కానీ ఇంట్లో ఉంటే కూతురు కోడలు ఆ సేవ చేయాలమ్మా. అదే మానవ ధర్మం అంటే అదే మానవ ధర్మం. అత్తయ్య మీరు ఆ సోఫాలో కూర్చోండి, ఎందుకు ఆ శ్రమ అని ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చుని కాస్త ముక్కాల పీట లాంటిది ఒకటి వేసి దాని మీద ఆవిడ పాదం పెట్టమని ఈ ఈ నైల్ కట్టర్ పెట్టి ఆ గోల్డ్ తీస్తే అంతకంటే అత్తా కోడళ్ళ సంబంధం ఇంకా ఇంకెక్కడైనా ఉంటుందా? అసెంబ్లీ ఎంత ప్రశాంతంగా ఉండాలంటే ముందు జరగాలి ఇక్కడ. ఇది జయం. నేనెందుకు తీయాలా అని పెద్ద సాగతీత ఇక్కడ. నువ్వు తీయపోతే నీకు తీరు, అంతే లెక్క. రేపు నీ బతుకు ఇంతే. మనం కూడా ముసలాళ్ళం అవుతాం.